మళ్లీ లక్షకు చేరుతున్న బంగారం ధర. ఎస్, మీరు విన్నది కరెక్టే. 290 రూపాయలు పెరిగితే చాలు లక్షణంగా లక్షకు చేరుతుంది. మొన్నటి వరకు తగ్గుకుంటూ 97,000కు చేరిన బంగారం ధర ఇప్పుడు లక్షకి దగ్గరైంది. కొనే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ తాకట్లో బంగారాన్ని పెట్టిన వాళ్ళకి మాత్రం అదృష్టమనే చెప్పాలి. ఇప్పుడు కనుక తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అమ్మేసుకుంటే మీ అప్పుల అవసరాలు తీరిపోతాయి, లాభాలు కూడా వస్తాయి. విడిపించడానికి డబ్బులు లేవని టెన్షన్ పడకండి. జస్ట్ ఒక్క కాల్ Sharma Gold Company వారికి కాల్ చేస్తే చాలు, మీ ఇంటికి వచ్చి వివరాలు అడిగి తెలుసుకుని వెళ్ళి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే కొనుగోలు చేసి మిగిలిన డబ్బుల్ని మీకు ఇస్తారు. ఒకవేళ మీ గోల్డ్ని క్యాష్గా మార్చుకోవాలనుకున్నా కూడా ఒక్క పూటలో Sharma Gold Company వారు ఇన్స్టెంట్గా మార్చిస్తారు. సో మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలనుకుంటే Sharma Gold Company వారి నంబర్కి కాల్ చేయండి.